Hi guys, automobile news thirteen స్వాగతం. ఈ రోజు కూడా చాలా ఇంట్రెస్టింగ్ automobile news ఉన్నాయి. ఫస్ట్ న్యూస్ వచ్చేసరికి హ్యుందాయ్ నుండి. హ్యుందాయ్లోని ioniq five vehicle గురించి అందరికీ తెలిసిందే. ఇది ఎలక్ట్రికల్ వెహికల్లో చాలా వరకు సక్సెస్ అయిందని అందరికీ తెలిసిందే. ఈ వెహికల్ అయితే ఆల్మోస్ట్ ఆరు లక్షల అరవై ఆరు వేల రెండు వందల యాభై ఐదు కిలోమీటర్లు అయితే తిరిగిందంట. ఇదైతే కొత్త రికార్డ్ అని చెప్తున్నారు హ్యుందాయ్ తరపున. ఇది మూడున్నర సంవత్సరాల్లో ఆరు లక్షల అరవై ఆరు వేల రెండు వందల యాభై ఐదు కిలోమీటర్లు తిరిగారని చెప్తున్నారు. ఇదైతే ఎలక్ట్రికల్ పరంగా మంచి న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకోవడానికి చాలా మంది భయం పడుతున్నారు. ఈ వెహికల్ చూసైనా చాలా వరకు ఎలక్ట్రికల్ వెహికల్ వైపు ఒక ముందడుగు వేస్తారని అనుకుందాం. మనకు నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి ల్యాండ్ రోవర్లో డిఫెండర్ వెహికల్ అందరికీ తెలిసిందే. దీంట్లో ఆక్టో న్యూ వర్షన్ ని లాంచ్ చేశారు. ఈ- దీని ఎక్స్ షోరూమ్ ప్రైస్ అయితే రెండు కోట్ల యాభై తొమ్మిది లక్షల కింద ఎక్స్ షోరూమ్ ప్రైస్ అయితే ఉంది. వీటిలో కొన్ని ఫీచర్స్ అయితే తెలుసుకుందాం. దీని ఇంజిన్ వచ్చేసరికి six six thirty five H P, four point four litre twin turbo V eight engine. ఇది zero point hundred just three point eight సెకండ్స్లో అందుకుంటుందని చెప్తున్నారు. ఇంటీరియర్ పరంగా, నెక్స్ట్ సీట్స్ పరంగా, మొత్తం కంఫర్ట్ పరంగా చూస్తే ఈ వెహికల్ అయితే చాలా రిచ్గా కనబడుతుంది. మనకు నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి టాటా నుండి. Tata Nexon two thousand twenty five మోడల్లో మొత్తం సెవెన్ కలర్స్ ఉన్నాయంట. ఆ సెవెన్ కలర్స్ ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ కలర్ వచ్చేసరికి గ్రాస్ ల్యాండ్ బీచ్. ఈ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి royal blue, ocean blue, pure grey, carbon black, pristine white, Daytona grey. ఈ seven colours Tata Nexon two thousand twenty five models లో అవైలబుల్ గా ఉన్నాయని కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. దీని ప్రైస్ అయితే స్టార్టింగ్ ప్రైస్ ఎయిట్ ల్యాక్స్ నుండి స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు. మనకు నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి సుజుకి యాక్సెస్ నుండి. Suzuki Access two thousand twenty five మోడల్లో ఎయిట్ ఎయిట్ చేంజ్ చేశారో కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. ఫస్ట్ గా వచ్చేసరికి డ్యూయల్ కన్వర్టెడ్ యూటిలిటీ హుక్స్ అయితే టూ హుక్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నట్టు చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి అండర్ సీట్ స్టోరేజ్ అయితే డెవలప్ చేసినట్టు చెప్తున్నారు. ఓవరాల్ గా బూట్ స్పేస్ అయితే twenty four point four litres boot space అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. Five point three litre petrol tank అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. పెట్రోల్ ట్యాంక్ కూడా ఓల్డ్ వెహికల్ కి అయితే పెట్రోల్ ట్యాంక్ మీద క్యాప్ అయితే లేదు. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మోడల్లో క్యాప్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇవన్నీ two thousand twenty five model Access లో చేంజ్ చేసినవి. మన ఛానల్లో యాక్సెస్ వీడియో కూడా అవైలబుల్లో ఉంది. మీరు ఎవరైనా చూడాలనుకుంటే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి యాక్సెస్ వీడియో చూడండి. లేకపోతే రీసెంట్గా మనం ఒక షార్ట్ కూడా చేసాము, Access two thousand twenty five మోడల్లో ఏంటి చేంజ్ చేశారో ఆ షార్ట్స్ కూడా చూస్తే మీకు మొత్తం వీడియోలో అర్థమవుతుంది. నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి బీవైడి నుండి. బీవైడి తన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ని హైదరాబాద్ లో పెడుతున్నట్టు కంపెనీలు చెప్తున్నారు. ఆల్మోస్ట్ ఎనభై ఐదు వేల కోట్లతోని ఒక మ్యానుఫ్యాక్చర్ ప్లాంట్ అయితే ఎస్టాబ్లిష్ చేయడానికి సిద్ధ సిద్ధమవుతున్నట్టు చెప్తున్నారు. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి టోల్ ప్లాజా నుండి. టోల్ టోల్ ప్లాజా అయితే ఏప్రిల్ ఫస్ట్ నుండి అన్ని ప్రైజెస్ ఇంక్రీజ్ చేస్తున్నట్టు చెప్తున్నారు. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి హీరో కరిష్మా నుండి. హీరో కరిష్మాది ఒక న్యూస్ అయితే ట్విట్టర్ లో బాగా ట్రెండ్ అవుతుంది. Hero Karizma two ten vehicle దిగిందని అందరికీ తెలిసిందే. దీని రివ్యూ కూడా మన ఛానల్లో ఉంది. ఈ వెహికల్ లాస్ట్ త్రీ మంత్స్ కన్నా ఒక్క వెహికల్ కూడా అమ్మలేదని చెప్తున్నారు. ఆల్మోస్ట్ వీటి sales అయితే చాలా వరకు తగ్గిపోయాయంట.
మీకు గ్రాఫ్ని కూడా ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఎందుకంటే ఈ వెహికల్ని ఎవరూ ఇష్టపడట్లేదు. ఈ వెహికల్కి అయితే చాలా వరకు కంప్లైంట్స్ ఉన్నాయి, అందుకోసమే sales అయితే చాలా ఆల్మోస్ట్ జీరో అయిపోయి. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి ఇంపోర్ట్ ట్యాక్స్ ఇండియాలో అయితే రద్దు చేస్తున్నట్టు చెప్తున్నారు. వేటేటి మీద రద్దు చేస్తున్నారంటే ఎలక్ట్రికల్ వెహికల్ బ్యాటరీ బ్యాటరీలు, మొబైల్ ఫోన్స్ కి సంబంధించిన కొన్ని సర్క్యూట్స్ వీటి మీద ట్యాక్స్ లేదని చెప్తున్నారు. ఈ ఇంపోర్ట్ ట్యాక్స్ తగ్గించడం వల్ల చాలా వరకు ఇండియాలోని చాలా వరకు ఉత్పత్తి పెరుగుతుందని ఆశిద్దాం. దీనివల్ల ఎగుమతులు పెంచడమే లక్ష్యంగా పెట్టుకుందని గవర్నమెంట్ చెప్తున్నారు. వోక్స్ వ్యాగన్ అయితే పదకొండు వేల ఆరు వందల కోట్ల మీద ట్యాక్స్ ఎగ్గొట్టిందని వీళ్ళు చెప్తున్నారు. ఇది న్యూస్ ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఇదైతే కోర్టులో అయితే ఉంది. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి మనకి నితిన్ గడ్కరీ గారు చెప్తున్న ప్రకారం అయితే నెక్స్ట్ మనకి టూ థౌజండ్ థర్టీకి వచ్చేసరికి automobile industry one of the best industry కింద ఉంటుందని నితిన్ గడ్కరీ గారు చెప్తున్నారు. ఎందుకంటే మన ఇండియాలోని చాలా వరకు automobile ఇండస్ట్రీ బాగా డెవలప్ డెవలప్ అవుతుంది కాబట్టి. అయితే వీళ్ళు దీంతో పాటు డైలీ ఒక రోజుకి అరవై కిలోమీటర్ల హైవేని నిర్మిస్తున్నట్టు నితిన్ గడ్కరీ గారు అయితే చెప్పారు. దీంతో పాటు ఆరు వందల డెబ్బై రోడ్ సైడ్ అసిస్టెంట్స్ ని, ఈవీ ఛార్జింగ్ స్టేషన్స్ ని అన్నిని అందుబాటులోకి తేవడానికి ట్రై చేస్తున్నట్టు చెప్తున్నారు. ఈ అన్నిటి వలన మన అన్ని automobile ఇండస్ట్రీ బాగా డెవలప్ అవుతుందని నితిన్ గడ్కరీ గారు చెప్తున్నారు. ఇవైతే ఇప్పుడు వరకు ఉన్న ఇంట్రెస్టింగ్ automobile news. మన ఛానల్లో చాలా వరకు కంటెంట్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మన ఛానల్ వీడియోస్ చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. ఒకసారి మన ఛానల్లో చూసి సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం subscribe to R K Veggie Vibes.